మన దేశంలో రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువగా అంటే బైక్ రైడింగ్ చేసే వాళ్ళలో ఎక్కువ మంది తలకి బలమైన గాయం తగలడం వల్లనే చనిపోతున్నారు అనేది రికార్డ్స్ ఉన్నాయి. అందువలన ఈ ప్రమాదాలను తగ్గించడానికి ప్రభుత్వము బైక్ రైడర్స్ అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలనేది నిబంధన తీసుకువచ్చింది. అయినప్పటికీ చాలామంది నిర్లక్ష్యం వహిస్తూ హెల్మెట్లు లేకుండానే డ్రైవింగ్ చేస్తూ ప్రమాదాలను కొని తెచ్చుకుంటున్నారు. కానీ రాను రాను దీన్ని బలమైన చట్టంగా చేసి ప్రభుత్వం ఖచ్చితమైన రూల్స్ని ప్రకటించడం జరిగింది. ఇకపై ఎవరైనా బైక్ రైడింగ్ చేసేటప్పుడు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే భారీ ఎత్తున జరిమానాలు కట్టవలసి ఉంటుంది. అందువలన ఇది ఒక తలభారంగా తయారైంది. ఇకపోతే మన విషయానికి వస్తే ఈ హెల్మెట్ పెట్టుకోవటం అనేది మంచిదే, కానీ కొంతమంది హెల్మెట్ పెట్టుకోవటం వల్ల జుట్టు రాలిపోతుంది అని చాలా బాధపడుతున్నారు. ఆ బాధ అనేది వర్ణాతీతం. నిజంగానే హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు రాలిపోతుంది అనేది శాస్త్రీయంగా కూడా నిర్ధారణైంది. లేకపోతే హెల్మెట్ పెట్టుకున్నా మన జుట్టు రాలిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేదే ఈ వీడియో యొక్క సారాంశం. ఈ వీడియో మొత్తం స్కి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈ హెల్మెట్ పెట్టుకున్నా కూడా మన జుట్టుని ఏ విధంగా రక్షించుకోవచ్చు అనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. కాబట్టి వీడియో మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను. హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు రాలుతుందని బాధపడుతున్నారా? ఇప్పుడు చెప్పేవి జుట్టుకు అప్లై చేస్తే జుట్టు రాలడం తగ్గుతుంది. కాబట్టి ఈ చెప్పబోయే చిట్కాని జాగ్రత్తగా వీడియో మొత్తం చూస్తూ తెలుసుకోండి, మీరు కూడా అమలు పరుచుకోండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. ప్రజెంట్ చాలామంది టూ వీలర్లలో జర్నీ చేస్తుంటారు. అలాంటి వారు చేసే కంప్లైంట్స్లో ఒకటే, హెల్మెట్ పెట్టుకోవడం వల్ల జుట్టు రాలుతుందని. మరి ఆ సమస్యకు ఏ టిప్స్ ఫాలో మంచిది చెప్తున్నారు celebrity hair stylist Javed Habib గారు. కాబట్టి ఆయన చెప్పేది ఏంటో వీడియోలో చూడండి. కర్ణుడి అంతానికి అనేక కారణాలు అన్నట్లుగా జుట్టు రాలడానికి కూడా ఎన్నో కారణాలు ఉంటాయి. అందులో ఒకటే హెల్మెట్ పెట్టుకోవటం. అలా అని హెల్మెట్ని పక్కన పెడితే సరికాదు. ఇది మనల్ని ప్రమాదాల నుంచి కాపాడుతుంది. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు తలని కాపాడుతుంది. కాబట్టి అలా కాకుండా హెల్మెట్ పెట్టినప్పుడు జుట్టు రాలకుండా ఉండేందుకు కొన్ని టిప్స్ ఫాలో అవ్వచ్చు అని చెప్తున్నారు celebrity hair stylist Javed Habib గారు. ఈయన కొన్ని టిప్స్ షేర్ చేస్తున్నారు. హెల్మెట్ వాడటం వల్ల జుట్టు రాలుతుందని famous hair stylist Javed Habib ఎలా చెప్తారు, ఎలా జరుగుతుందో కూడా చెప్తున్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం మొదటగా హెల్మెట్ పెట్టుకోవటం వల్ల చెమట పడుతుంది. ఇది కుదుళ్లను బలహీనపరుస్తుంది, జుట్టు రాలడానికి కారణమవుతుంది. మీరు హెల్మెట్ పెట్టేటప్పుడు తీసేటప్పుడు జుట్టు లాగినట్టు అవుతుంది. దీనివల్ల జుట్టు రాలుతుంది. హెల్మెట్ని కూడా బట్టి జుట్టు రాలుతుంది. హెల్మెట్ వాడితే ప్రతిరోజు తలస్నానం మాత్రం చేయండి. దీనివల్ల చెమట పేరుకుపోకుండా ఉంటుంది. అందుకే చక్కగా క్లీన్ చేయండి. కంఫర్ట్గా ఉండే హెల్మెట్ వాడటం కూడా ముఖ్యమే. తలస్నానం కూడా మైల్డ్ షాంపూ వాడటం మంచిది. దీనివల్ల జుట్టుపై ఎక్కువగా ఎఫెక్ట్ పడదు. హెర్బల్ షాంపూలు వాడితే మరీ మంచిది. దీనికోసం మీరు ఎక్స్పర్ట్ సలహా కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా తలస్నానం చేసే ముందు నూనె రాయాలి. దీనివల్ల జుట్టు మాయిశ్చరైజ్ అవుతుంది. డ్రైగా ఉన్న జుట్టు మీద కంటే మాయిశ్చరైజ్ ఉన్న తలపై షాంపూ చేయటం మంచిది. దీంతో జుట్టు స్కాల్ప్ డ్రైగా మారకుండా ఉంటుంది. ముందు రోజు రాత్రి కానీ లేదంటే తలస్నానానికి గంట ముందు కానీ నూనె రాసి మసాజ్ చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు జుట్టు రాలడం అనేది కొంతవరకు నివారించవచ్చని ఆయన చెప్తున్నారు. తలస్నానం చేశాక జుట్టును పూర్తిగా ఆరనివ్వాలి. తడి జుట్టుపై హెల్మెట్ పెట్టుకోవద్దు. దెబ్బ తినకుండా ఉండేందుకు హెల్మెట్ పెట్టుకునే ముందు పల్చని క్లాత్ కప్పి ఆ తర్వాత హెల్మెట్ పెట్టుకోవాలి. ఇక హెల్మెట్ మనకంటూ ప్రత్యేకంగా ఉండాలి. ఒకరిది మరొకరు వాడకపోవటం మంచిది. ఒకరిది ఒకరు రా వాడటం వలన చుండ్రు లాంటివి కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అలా చేయకండి. హెల్మెట్ పెట్టుకున్నా కూడా జుట్టు రాలకుండా ఉండేందుకు జావేద్ హబీబు చెప్పే టిప్స్ ఏంటో ఇక్కడ చూద్దాం వీడియోలో. జాగ్రత్తగా అవన్నీ కూడా మీరు విని అమలు పరిచితే మీకే మంచిది. వారానికి ఒకసారి అదేవిధంగా జుట్టు క్లీన్ చేయడమే కాకుండా వారానికి ఒకసారి హెయిర్ ప్యాక్స్ చేయండి. అవి న్యాచురల్ని వాడండి. అందులో aloe vera gel the best అని చెప్తున్నారు జావేద్ హబీబు. దీనివల్ల జుట్టు స్కాల్ప్ మాయిశ్చర్ అవుతుంది. జుట్టు రాలే సమస్య తగ్గడమే కాకుండా జుట్టు షైనీగా అందంగా కూడా పెరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి మీరు ఆ విధంగా వారానికి ఒకసారి చెప్పినట్టుగా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరి కొంతమంది షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వివరాలతో విశేషాలతో మళ్ళా మరో మరో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు మరి. Thank you very much.